భైంసా పట్టణ కేంద్రం సుభాష్ నగర్ అన్నభావు సాటే కమిటీ హాల్ నందు దాదాపుగా పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డులకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మాదిగ ప్రతినిధులు, రెండోది మాదిగ జాతి బిడ్డలందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ఐదు సంవత్సరాల కింద ఏర్పడినటువంటి అన్నభావు సాటే కమిటీని మళ్ళా అదే విధంగా దీన్ని నిర్మాణం చేసుకొని పాత కమిటీ మేము రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే అన్నభావు సాటే విగ్రహ కమిటీ కొద్దిగా జాప్యం వలన పాత కమిటీ రద్దు చేసేసి ఇప్పుడున్నటువంటి కమిటీ రద్దు చేసేసి రెండు వేల ఇరవైలో ఉన్నటువంటి కమిటీని యథావిధంగా మేము దీన్ని నిర్మాణం చేస్తూ మరి దాన్ని రెండు వేల ఇరవై ఐదు కమిటీని ఈ రెండు వేల ఇరవై ఐదు రోజున ఇరవై ఐదు ఈ ఐదో తారీఖు రోజున పదో పదవ నెల ఐదో తారీఖు రోజున దీన్ని మళ్ళా మేము దీన్ని పునర్నిర్మాణం చేయడానికి కోసము అడవి కౌన్సిలర్ గాయక్వాడ్ అడవి కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్ గారిని అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగా కొత్తూరు శంకర్ గారు, ఉపాధ్యక్షులుగా బోయికర్ మారుతి గారిని, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా గాడికర్ బాబురావు గారిని, జనరల్ సెక్రటరీగా సాయిబాబు గారిని, ఈ విధంగా కోశాధికారిని చరణరాజు గారిని, ఏకగ్రీవ సభ్యులందరినీ కూడా మేము ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఈ కమిటీ అన్నవాసాడి విగ్రహాన్ని నిర్మాణం చేసేంత వరకు ఇది కొనసాగుతుందని, భవిష్యత్ కార్యాచరణ కూడా ఈ అన్నవాసాడి కమిటీ నిర్మాణం చేస్తుందని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తూ ఈ ఇచ్చిన అవకాశాన్ని నాకు ఇచ్చిన దయచేసి అందరినీ మీరు అందరినీ మమ్మల్ని మన్నించాల్సిందిగా నూతన సమయాన్ని ప్రజలందరికీ అప్పగిస్తూ నాకు ఇచ్చినటువంటి సమయాన్ని మరొకసారి కృతజ్ఞతలు చెల్లిస్తూ జై మాదిగ, జై మాదిగ, మాదిగ.
ఇంతకు ముందు అందరి సమక్షంలో జరిగినటువంటి, ఇంతకు ముందు జరిగినటువంటి అందరూ మాదిగా నా సోదరులకు అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తూ, ఐదారు ఏళ్ల కింద కూడా ఇటువంటి మీటింగ్ జరిగింది. అందులో కూడా ఎన్నుకోవడం జరిగింది. మరియు ఆ మెంబర్లు అందరూ కూడా అందులో పాలు పంచుకొని మిగతా పని అంటే అన్నబాబు సాటే విగ్రహం గురించి మేము నాగ్పూర్కు పోయి విగ్రహం తెచ్చినాము. అ- అచ్చట కూడా కుసుండబెట్టినాము ఆ విగ్రహానికి. మరి అదే విగ్రహము పక్కకు పెట్టినారు కొందరు కొత్త కమిటీ చేసి. మరి ఆ కమిటీని రద్దు చేసి పాత కమిటీని రన్నింగ్ చేస్తూ రన్నింగ్ చేస్తూ మరి ఇప్పుడు ఆ పాత కమిటీ మరియు కొత్త సభ్యులను ఎన్నుకొని ఎన్నుకొని మరియు ముందు ముందు నడు- నడుస్తాము. అందరికీ అందరికీ తెలియజేయడం జరిగింది.
జై భీమ్, శరణార్థ్, జై శివరాయ. ఈరోజు బైన్సాపట్నంలో ఉన్నటువంటి అన్నభావు సాటే కమ్యూనిటీ హాల్లో ఏదైతే కొద్ది రోజుల్లో అన్నబాబు సాటే గారి యొక్క విగ్రహాన్ని బైన్సపట్నంలో అంగరంగ వైభవంగా నిర్మించుకోబోతున్నాం కాబట్టి దానికోసము ఈరోజు ఇక్కడ ఏదైతే రెండు వేల ఇరవైలో ఉన్నటువంటి కమిటీ, అదేవిధంగా అందులో నూతన సభ్యులుగా ఇక్కడ ఏర్పరచుకొని త్వరలోనే బైన్సపట్నంలో ఉన్నటువంటి అన్నబాబు సాటే విగ్రహాన్ని ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయబోతున్నాం. కాబట్టి నా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్త మాదిగ జాతికి చెందినటువంటి బంధువులకు, అదేవిధంగా అన్నబాబు సాటే ఎంఆర్పిఎస్ నాయకులందరికీ మరోసారి బైన్సపట్నంలో ఈ స్టాచ్యూ కూర్చోబెడుతున్నాం కాబట్టి మీ అందరి ఆశీస్సులు, అదేవిధంగా మీ సలహాలు సూచనలు ఉండాలని కోరుతూ ఈ నూతన కమిటీకి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ నమస్కారం.